భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం ఇప్పలచేలక కొప్పురాయి ఒడ్డుగూడెం గ్రామంలో ఇల్లందు వ్యవసాయ కమిటీ మార్కెట్ ఆధ్వర్యంలో it's charity టైంకు నరేష్ కుమార్ సహకారంతో మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో మూడు వందల ఇరవై ఐదు మంది వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు ఎంసీ రంజిత్ ఆధ్వర్యంలో Amrutha hospital doctor Baburao, Jaya, A G S hospital dentist Kavitha, Apollo lab technician Prasanna, Chandana, Madhu, Gopi, P R O Chandrakala తదితరులు పాల్గొన్నారు.
అర్థం వచ్చేలాగా వాళ్ళకు ఆర్గనైజేషన్ పెట్టుకొని మీకు అందరికీ హెల్ప్ చేయడం కోసము ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. వారు మమ్మల్ని ఇట్లా మేము క్యాంప్ పెడుతున్నాం సార్ అంటే అమృత హాస్పిటల్ని సంప్రదించి అడిగారు. కొత్తగూడెంలో ఉన్న మేము ఉంటాము. నేను డాక్టర్ బాబురావు అండి. అక్కడ అమృత హాస్పిటల్కి వచ్చి సార్ అడిగారు, సార్ తప్పనిసరిగా సార్ మీరంత ముందుకొస్తే మేము కూడాను మీతో పాటు మేము కూడా వాళ్ళకి సర్వీస్ చేస్తామని ఇక్కడ దాకా వచ్చాము. సో మీరందరూ వచ్చినందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి కూడాను ధన్యవాదాలు. అయితే కొంతమందికి తెలియకుండా ఒకరిద్దరికి షుగర్ ఎక్కువ ఉంది, కొంతమందికి బీపీ ఎక్కువ ఉంది. బీపీలు షుగరు రాకుండా ఉండాలి అంటే మీరు అందరు కూడాను ఉప్పు తగ్గించుకొని తినండి. అంటే మనం అనుకుంటా ఉంటాం ఉప్పు వేసుకుంటే రోషం వస్తుంది అనుకుంటారు నా ఊర్లో ఉన్న వాళ్ళు, కానీ ఉప్పు మన కీడు కూడా చేస్తూ ఉంటుంది. చాలా తగ్గించుకొని తింటే మంచిది. అది కూడా కల్లుప్పు వాడకండి, ప్యాకెట్ పొట్లం ఉంటుంది కదా దాన్ని వాడండి. అది వాడినట్లయితే చాలా వరకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కల్లుప్పు వాడే వాళ్ళలో థైరాయిడ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఓకేనా? ఇంకా మీకేమైనా తెలియని ఉంటే చూపించుకోవడం కోసం వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే దానికి అనుగుణంగా మీకు ట్రీట్మెంట్ చేస్తాము ఇక్కడ అయ్యేంత వరకు. లేదంటే అమృత హాస్పిటల్ కొత్తగూడెంకి వచ్చినట్లయితే ఈ మేము ఏదైతే ఇస్తున్నామో అది పట్టుకొని వస్తే మీకు ఫ్రీగానే చూస్తాం. అక్కడ అక్కడ కూడా మీకు ఏం డబ్బులు తీసుకోము అమ్మా, చూస్తాం.
కిటికీలు చూస్తారా సార్? కిటికీలు.
ఓకేనా? అక్కడ కూడా ఏమి తీసుకోము. అలానే ఇక్కడ బీపీకి, షుగర్కి, జనరల్గా వచ్చే కీళ్ళవాతాలకి అన్నిటి కూడా మందులు కూడా మేమే ఫ్రీగా ఇస్తా ఉన్నాము. ఆ మందులన్నీ కూడాను ఈ చారిటీ టైం తరపు చారిటీ టైమ్స్ తరపున, it's charity time అని వాళ్ళు పెట్టుకున్న ఆర్గనైజేషన్ తరపున వాళ్ళ సంస్థ యొక్క బాధ్యులు మాత్రమే, ఎక్కడి నుంచి ఫండ్స్ ఏం తీసుకోవట్లేదు. వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకు వచ్చే శాలరీలో నుంచి కొంత డబ్బుని ఇచ్చి తీసుకొని ఈ మందులన్నీ కూడా కొని మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మా టైంని వాళ్ళ టైంని మీకోసము ఇక్కడ వెచ్చిచ్చి ఉంచుతాము. మీకు ఏమైనా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉంటే మేము చూడటం కోసం ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మీకు ఏ రకంగా ఆరోగ్యమైన ఇబ్బందులు ఉన్నా, పళ్ళ సంబంధించిన ఇబ్బందులు ఉంటే డాక్టర్ గారు, డాక్టర్ కవిత గారు, ఆమె ఏజిఎస్ స్మైల్స్లో ఉంటారు, అక్కడ అది కూడా కొత్తగూడెంలో ఉంటుంది. ఇంకా వేరేది ఏమైనా బీపీ, షుగర్, ఆస్తమా, ఉబ్బసం, థైరాయిడ్, కిడ్నీ సంబంధం, గుండె సంబంధ ఇట్లాంటి ఏ జబ్బులున్నా సరే అమృత హాస్పిటల్కి వస్తే మేము కూడాను ఫ్రీగానే చూస్తాము. అక్కడికి వచ్చినప్పుడు చెప్పాలి మీరు, సార్ మేము అప్పుడు మీరు క్యాంప్ పెట్టారు కదా ఆ చారిటీ టైమ్స్ అనే దాని దగ్గర మేము వచ్చి ఉన్నాం కాబట్టి అంటే అప్పుడు ఫ్రీగా చూస్తారు. లేకపోతే ఏమవుతుంది అంటే మిమ్మల్ని కూడా అందరితో పాటే ఆ ఓపీ ఫిల్ ఫీజు అనేది తీసుకుంటా ఉంటారు. ఓకేనా? అది మీరు చెప్పగలిగితే మీకు మీకు కూడా ఉపయోగం పడుతుంది అది. ఓకేనా? సరే అమ్మా, మా నంబర్ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఏదైనా ఎప్పుడైనా అవసరం అనిపించినప్పుడు మాకు ఫోన్ చేస్తే మేము తక్కువ ఖర్చుతో అంబులెన్స్ కూడా మీ దగ్గరికి ఇంటి దగ్గరికి పంపిస్తాం. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన ఈ చారిటీ సభ్యులకు, కమిటీ సెక్రటరీ గారికి, నరేష్ గారికి, వాళ్ళ సభ్యులకు, మీ అందరికి కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు.
డెంటిస్ట్ కొత్తగూడెం నుంచి వచ్చాము మేము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి నరేష్ అన్నయ్య గారు. యాక్చువల్లీ ఏంటంటే పళ్ళ గురించి ఎవరికి ప్రాబ్లం లేదనుకొని నాకేం ప్రాబ్లం లేదని నలుగురు ఐదుగురు వచ్చి చూపించుకున్నారు. నేను చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. మీరు ఎందుకు విల్లింగ్ లేరు అనేది నాకు తెలీదు. ఆరోగ్యం బాగుండాలంటే ముందు నోటి ద్వారా నోరు కూడా మంచిగా ఉండాలి, అంతే కదా. బ్రష్ సరిగా చేసుకోకుండా అలానే తిని క్రిములన్నీ లోపలికి వెళ్ళిపోయి ఆరోగ్యం ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. మీరు నోరేం పట్టించుకోవట్లేరు. హెల్త్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని సార్ దగ్గరికి వెళ్తున్నారు. మరి పళ్ళు బాగాలేవని ఎవరు రావట్లేరు. ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అయితే ఉన్నది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే కాదు, నేను చూస్తే ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అనేది ఉంటుంది. చూపించుకోండి. ఇది ఇక్కడ మేము ఫ్రీగా వచ్చామని కాదు, మాకేదో వచ్చేదైతే ఏమీ లేదు. మా మీరు హాస్పిటల్కి రావాలంటే ఒక్కొక్కరికి రెండు వందల చొప్పున ఛార్జ్ లేకుండా లోపలికి అడుగు కూడా పెట్టిన ఎవరైనా సరే. మేము ఇక్కడికి వచ్చినాము ఈరోజు ఫ్రీగా వచ్చి చూస్తున్నాం, కానీ హాస్పిటల్కి వస్తే ఎవరమైనా ఫ్రీగా చూడము, ఫీజు కట్టే రావాలి కదా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేరు? అక్కడికి వచ్చేమో రెండు వందలు కట్టమంటే కట్టాలా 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 అనేసి పదిసార్లు రిసెప్షన్లో అడుగుతారు. ఇక్కడికి వచ్చినాక చూపించుకోమంటే ఫ్రీగా ఇవి ఒక్కొక్కటి నూట యాభై రూపాయల పేస్ట్లు ఉంటాయి. అక్కడ కొనుక్కో, ఇవన్నీ ఫ్రీగా ఎంత లేదని ఏడు ఎనిమిది వందలు ఫ్రీగా మీకు వస్తున్నట్టే అన్నయ్య గారు మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకు ఉపయోగించుకోవట్లేరు మీరు? ప్రతి ఒక్కరు వచ్చి చూపించుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే రండి, మీరు వెళ్ళి మీ పక్కన ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని పంపించి చెకప్స్ చేయించుకోమని చెప్పండి. Thank you అండి. మీరు ఇంత గొప్ప హృదయంతో వీళ్ళకు సేవ చేయాలన్న ఉద్దేశంతో, అందరికీ ఆ మనసు ఉండదు. కోట్ల కోట్లు సంపాదించే వాళ్ళు చాలా మంది ఉంటారండి. చేస్తామని ముందుకు వచ్చిన వాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు. అంత మంచి సహృదయం ఉన్నందుకు అన్నయ్య గారికి కూడా మేము కూడా అభినందనలు చెప్తున్నాము. మీరు కూడా ఇది ఉపయోగించుకోండి, అంతకంటే చెప్పడానికి ఏం లేదు. Thank you so much.
అందరికీ నమస్కారము. It's charity time అనేటువంటి ఒక సంస్థను మేము ఏర్పాటు చేసుకుని రెండు సంవత్సరాల నుంచి ఈ ఇల్లందు మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది మండలాల్లో ఎవరైనా కష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఏమైనా ఇల్లు కాలిపోయినటువంటి పరిస్థితులు ఉన్నా వాళ్లకు మేము మా సిబ్బంది కలిసి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా గడిచిన వర్షాకాలంలో ఖమ్మంలో వచ్చినటువంటి వరదలకు కూడా అక్కడ సుమారు మూడు వందల కుటుంబాలకు మేము నిత్యావసర వస్తువులు నెలకు సరిపడిపోయే సరిపడేవి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరము ఈ ప్రాంతంలో ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలని చెప్పేసి మేము అడగగా ఇప్పలచిలక గ్రామాన్ని మాకు చెప్పడం జరిగింది. దాంట్లో మాకు దగ్గర ఉన్నటువంటి సమ్మక్క గారిని మేము అడిగితే ఇప్పలసలక, ఒడ్డుగూడెము, కొప్పురాయి ఈ మూడు గ్రామాలకు కలిపి మా దగ్గర పెట్టండి సార్ అని చెప్పడం జరిగింది.
వారి ప్రకా వారు చెప్పిన ప్రకారము ఈరోజు మనకి కొత్తగూడెం నుంచి అమృత హాస్పిటల్ నుంచి ఇద్దరు డాక్టర్సు, అదేవిధంగా ఏజిఎస్ హాస్పిటల్ నుంచి డెంటల్ డాక్టరు, అదేవిధంగా అపోలో నుంచి మనకి బ్లడ్ టెస్ట్ చేసేదానికోసము ముగ్గురు డాక్టర్లు, ఒక ల్యాబ్ టెక్నీషియన్.